మీరు నాన్ వెజ్ తింటున్నారా? ఖచ్చితంగా ఈ వీడియో మీకోసం క్రియేట్ చేసిందే. ఎవరైనా ప్యూర్ వెజిటేరియన్ ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా స్కిప్ చేయండి. ఎందుకంటే జనరల్గా మనం నాన్ వెజ్ని పర్చేస్ చేయాలంటే మటన్ షాప్కి వెళ్ళి వారానికి ఒకటో రెండు సార్లు మనం అక్కడ మీట్ని పర్చేస్ చేసి తీసుకొని వచ్చి కర్రీ రూపంలో వండుకొని తింటూ ఉంటాం. ఇది జనరల్ ప్రాసెస్. కాకపోతే దీని వెనకాల మనము చూడాల్సిన విషయం ఏంటంటే ఆ ప్రాపర్గా ఆ యజమాని, ఆ షాప్ యజమాని ప్రాపర్గా హైజీన్ మెయింటైన్ చేస్తున్నాడా లేదా అనేది ఖచ్చితంగా మీరు క్వశ్చన్ చేయాలి, ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే రీసెంట్గా ఒక వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతున్నటువంటి వీడియో ఏంటంటే, ఒక వ్యక్తి గోట్ ఇంటెస్టైన్ని ఆ క్లీనింగ్ ప్రాసెస్ని ఎంత దరిద్రంగా తను క్లీన్ చేశాడనేది ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. జస్ట్ ఈ వీడియో పబ్లిక్ అవేర్నెస్ కోసం మాత్రమే క్రియేట్ చేసి ఉంది కాబట్టి ఖచ్చితంగా గోట్ మీట్ ఎవరైనా నాన్ వెజ్ తినేవాళ్ళు ఖచ్చితంగా మీరు ప్రాపర్ హైజీన్ మెయింటెనెన్స్ అవుతుందా లేదనేది చూడాలి. మన సమాజంలో, నేటి సమాజంలో ఏమైందంటే ప్రతిదీ ఫుడ్ అనేది కల్తీ వస్తుంది కాబట్టి అందులో ఎస్పెషల్లీ మనం మీట్ విషయానికి వచ్చేసరికి చాలా వరకు జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే మనకు గట్టు సంబంధించిన ప్రాబ్లమ్స్, మోషన్స్, డయేరియా కావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, మనం తీసుకునే ఫుడ్ వల్ల చాలా రకాల కాంప్లికేషన్స్ అయితే వస్తాయి కాబట్టి చిన్న చిన్న పిల్లలు తింటారు కాబట్టి ఎస్పెషల్లీ మీరు గోట్ ఇంటెస్టైన్ కనుక పర్చేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ గోట్ ఇంటెస్టైన్ని ప్రాపర్గా హైజీన్ మెయింటెనెన్స్ అవుతుందా లేదా, నీ క్లీన్ చేసే ప్రాసెస్ అనేది మంచిగా చేశాడా లేదా అనేది ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. ప్రాపర్ హైజీన్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు మీట్తో పాటు రోగాలను కూడా మీ ఇంటికి తీసుకొని వచ్చిన వాళ్ళు అవుతారు, మీ ఒంటిలోకి కూడా తీసుకొని వచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు నాన్ వెజ్ తినే వాళ్ళు జాగ్రత్తగా ఈ ప్రాపర్ హైజీన్ ప్రాసెస్ని గుర్తుపెట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఆ వీడియో చూడండి, ఎంత దరిద్రంగా గోట్ ఇంటెస్టైన్ని క్లీన్ ప్రాసెస్ చేశాడు. ఒకసారి ఆ వీడియోని చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
యా అమ్మా,
మాట్లాడేమన్నా మాటలు మాట్లాడనా?
కమ్మ ఉండొచ్చు కానీ బోడి.
రోజు కడతావా? రోజు కడతావా?
ఇవాళ కొద్ది తక్కువ రోజు ఫుల్ వస్తా సార్ చాలా.
పోయి మళ్ళీ షాపులు వస్తారా ఇదే?
కాదు, ఏం పేరు నాన్న నీ పేరు?
మీ మటన్ షాప్ ఏడా బా? ఏ చెప్పా, ఏం పేరు మీ మటన్ షాప్ పేరు?
నా పేరు సలీం.
సలీమా?
మీ షాప్ పేరు ఏం పేరు?
నీళ్ళు రెండు బకెట్ల నీళ్లు కరువైనా నాయన ఈ ఊరు మొత్తంలో నీకు అది అడగనీకి
రెండు బకెట్ల నీళ్ళు పోతాయి సార్.
కాదు, ఇది ఏది హోటల్ హోటల్ కాలేదు అమ్మనికేనా?
ఓ రెండు బకెట్ల నీళ్లు కరువైనా ఆయన రెండు బకెట్ల నీళ్ళు కావచ్చు అది అడగనీకి.
ఇల్లులు అమ్మనికేనా ఇది?
ఏ బొట్టు తింటావా?
ఇలా ఫుల్ నీళ్ళు వస్తాయి, ఇవాళ నీళ్ళు రావట్లేదు పొద్దున.
అవా ఈయనే అడుగుతుండు మళ్ళీ అంతా అదే ఉంటాడట.
అరే సలీము, సలీము, నీవు ఇట్లా పోటీ చేసే వేరా రంజాన్ పండుగ పూటల్లా?
పోరా పోయి చూడు. అది అడుగుతుండే ఇప్పుడు అదే అమ్ముతాడు హోటల్లో.
నీ పేరు సలీం అంటావు, దండ ఏమో ఆంజనేయం చేసినావు.
ఏ నా పేరు సలీం కాదు,
ఏం పేరు?
సైజు నా పేరు.
సైదులా? సైదులు అంటే సైదులా? అన్నీ అన్నీ అవే పేర్లు పోరి.
ఈ పెద్ద రోజు నీళ్ళు వస్తాయి, ఇవాళ నీళ్ళు రావట్లేదు.
ఓ కిలో అవుతా మీ మా జమదార్ సార్, సురేష్ సార్.
నేను తినను, బంద్ చేసిన. నా నేను ఇంకా ఇవి నేను ఇంకా బోటి అనే జోలికి రాను.
ఫ్రై అంటే ఇష్టంగా అన్న బాగా
కళ్ళకు మంచిగా ఉంటుంది అట నా బోటి
కర్ర కర్ర అనిపిస్తుంది. నీటి కడుతుంది నీటి కడుతుంది.
నీటికి కడుతు.